ఈ రోజు నువ్వు ఉద్యోగాలు పోతున్నాయి AI వలనని బాధపడుతున్నావు. బట్ ఏమైనా మార్పు నీలో వచ్చిందా? ఏవైనా కొత్త టూల్స్ నేర్చుకున్నావా? ఏదో కొత్త ప్రయత్నం ఏమైనా చేసావా? ఓన్లీ AI వలన జాబులు పోతున్నాయని AI నిందిస్తూ కూర్చున్నావా? ఒకసారి ఆలోచించు. మనం స్కిల్స్ డెవలప్ అవ్వకుండా, AI ఆధారిత టెక్నాలజీస్ నేర్చుకోకుండా, ఎంతసేపు జావా నేర్చుకొని, పైథాన్ నేర్చుకొని, 1 మంత్‌లో కోర్సులు చేసుకొని AI నిందిస్తే ఎట్లా? AI అనేది ప్రపంచాన్ని ఒక స్టేజ్ నుండి వేరే స్టేజ్‌లోకి తీసుకెళ్తా ఉంది. అది మార్పు సహజంగానే ఉంటుంది. బట్ మనం ఎంతగా మారడానికి ప్రయత్నిస్తున్నాం? అసలు మార్పుకి మనం ఏమైనా అవకాశం ఇచ్చామా? కొత్త నైపుణ్యాలు మనం నేర్చుకున్నామా? ఈ రోజు మనకి AI చాలా అవకాశాలను ఇస్తా ఉంది. క్లౌడ్ కంప్యూటింగ్ అని, డేటా ఓరియెంటెడ్ టెక్నాలజీస్ అని, లేకపోతే DevOps అని, లేకుంటే AI టూల్స్ అని, జనరేటివ్ AI అని, ఇవన్నీ కూడా నీ ముందే ఉన్నాయి. న్యూ టెక్నాలజీ నేర్చుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించు.